ఇంకా 100 రోజులు పూర్తి కాలేదని ఆగుతున్నామని, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడే వాళ్లమని బీఆర్ఎస్ అంటోంది. కొన్ని రోజులైతే బీఆర్ఎస్ నేతలు రావాలని ప్రజలే ఆహ్వానిస్తారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు జోస్యం చెప్పారు.
లోక్సభ ఎన్నికలకు గడువు సమీపిస్తుండటంతో బీఆర్ఎస్ దూకుడు పెంచింది. అధికార కాంగ్రెస్ పార్టీపై క్రమంగా ఒత్తిడి పెంచుతోంది. తెలంగాణ భవన్లో నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్ నేతలతో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పాలనను టార్గెట్ చేశారు హరీష్ రావు. ఎన్నికల ఫలితాలు వచ్చి 45 రోజులవుతున్నాయని, అయినా ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి పనులను గాడిలో పెట్టలేకపోయిందని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుంచి తేరుకుని సమీక్ష సన్నాహక సమావేశాలు ప్రారంభించామన్నారు హరీష్ రావు. ఇప్పటి వరకు జరిగిన సమావేశాల్లో నాయకులు, కార్యకర్తల నుంచి ఊహించిన దానికన్నా ఎక్కువ విలువైన సలహాలు, సూచనలు వచ్చాయన్నారు హరీష్ రావు. తెలంగాణ అభివృద్ధి కోసం ఎంతో శ్రమించామని, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మెజార్టీ సీట్లు సాధించేందుకు అందరూ పనిచేయాలని శ్రేణులకు పిలుపునిచ్చారు ఆయన.
ఎంపీ ఎన్నికలు గెలవడం పెద్ద కష్టం కాదు నాకు తెలిసి. ఇప్పటికే కాంగ్రెస్ మీద కొద్ది కొద్ది కొద్దిగా భ్రమలు పోతున్నాయి. రేపు యాసంగి వడ్లు వస్తాయి, బోనస్ ఇవ్వలేదనుకో జనం ఊకుంటారా? ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లోపు 4000 పెన్షన్ రాలేదనుకో అవ్వాతాతలు వేస్తారా వాళ్ళకు 4000 రాకపోతే? సో అవన్నీ మీరు ఊకుంటారా? అందువల్ల మనం గట్టిగా పనిచేసి ఒక టీం వర్క్ చేస్తే తప్పకుండా ఎంపీ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని మనం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల let us do the team work. ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుదాం. ఖచ్చితంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ మీద గులాబీ జెండా ఎగిరేసి మన సత్తా చాటాలని చెప్పి కూడా నేను మీ అందరికి పిలుపునిస్తా ఉన్నా.
కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు కావాలంటే ఏడాదికి 3.5 లక్షల కోట్లు కావాలన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందన్నారు. కర్ణాటకలో 5 గ్యారెంటీలను అమలు చేయలేక అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసిందని, తెలంగాణలోనూ ఇలాంటి పరిస్థితి వచ్చే రోజులు ఎంతో దూరంలో లేవన్నారు హరీష్. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తేనే తెలంగాణ సమస్యలు పరిష్కారం అవుతాయని స్పష్టం చేశారు ఆయన.
మీరు అసలు గుర్తుపెట్టుకోండి ఇవాళ నేను చెప్తున్నా, కానీ ఒక ఏడాది రెండేళ్ల తర్వాత ప్రజలే మా టీఆర్ఎస్ వాళ్ళు యాడుండ్రి యాడుండ్రి అని ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా యాడున్నో మర్రన్నా ఇగరా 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 అని పిలుచుకుంటారు. డెఫినెట్గా రోజు వస్తుంది, ఒక ఏడాదో రెండేళ్ళు గంతే. ఇక మనము ఉత్తగా మాట్లాడతలేము, మన పని కనబడుతుంది అక్కడ. సో ఏందనేది ఇలా ప్రజలు గ్రహిస్తారు. సో బట్ మనము ఓపిక కావాలి, మనము ఎక్కడ కూడా ధైర్యాన్ని కోల్పోకుండా అందరం కలిసికట్టుగా చక్కగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది.
లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ ఎంపీ స్థానాలు గెలుస్తామని బీఆర్ఎస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.